ఓం శ్రీ రామకృష్ణాయతే నమః. భగవంతుని అవతారం ఎప్పుడూ పేద కుటుంబంలోనే జరుగుతుంది. దారిద్ర్యం ఉన్నా, సంతోషం ఉన్న చోట, కష్టాలున్నా కష్టాలున్నా నిస్వార్థ భావన ఉన్న చోట, పేదవారైన త్యాగం, పవిత్రత వంటి సుగుణాలు ఉన్న చోట మాత్రమే అవతార పురుషులు జన్మిస్తారు. భగవంతుని అవతారం ధర్మాన్ని రక్షించడానికే జరుగుతుంది. ధనవంతుల కన్నా పేదలే ఎక్కువ ధర్మాన్ని పాటిస్తారు కాబట్టి అవతార పురుషులందరూ పేద కుటుంబాలలోనే జన్మించారు. శ్రీ ramakrishna paramahamsa బెంగాల్లోని చిన్న గ్రామమైన కామార్పకూరులో జన్మించారు. ఆ గ్రామం పచ్చని పొలాలతో అందంగా ఉండేది. మిఠాయిలు, వస్త్ర తయారీకి సంబంధించిన చిన్న చిన్న పరిశ్రమలు ఇప్పటికీ అక్కడ ప్రసిద్ధి. మధ్యతరగతికి చెందిన సదాచార బ్రాహ్మణ కుటుంబం దేరే గ్రామంలో నివసించేది. కామార్పకూర్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ దేరే గ్రామం ఉండేది. వీరు శ్రీరామచంద్రుని భక్తులు. ఆ కుటుంబానికి చెందిన శ్రీ మాణిక్ రామ్ చటోపాధ్యాయ్కి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. వీరిలో క్షుదీరామ్ పెద్దవాడు. బహుశా ఈయన పదిహేడు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో జన్మించి ఉండవచ్చు. క్షుదీరామ్ బ్రాహ్మణుడిగా అన్ని సదాచారాలను పాటించేవాడు. ఆయన ఆచార వ్యవహారాలను చూసి గ్రామస్తులు ఆయన్ని ఎంతో గౌరవంగా చూసేవారు. తండ్రి మరణించిన తర్వాత కుటుంబ భారమంతా ఆయన మీద పడింది. చిన్న వయసులోనే అతని భార్య మరణించింది. దాంతో ఆయన రెండవ వివాహం చేసుకున్నారు. ఆయన రెండవ భార్య పేరు చంద్రమణిదేవి. ఆమె చాలా భక్తి విశ్వాసాలు కలిగిన వ్యక్తి. ప్రతి ఒక్కరిని ఎంతో ప్రేమగా పలకరించేది, నిష్కపటంగా ప్రవర్తించేది. అందుకే ఆమెను గ్రామస్తులందరూ ఎంతో అభిమానంగా చూసేవాళ్ళు. ఆమె వివాహ సమయానికి ఆమె వయసు ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఆమె మొదటి కుమారుడు రామ్ కుమార్ పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో పుట్టి ఉండవచ్చు. తర్వాత కాత్యాయని అనే కుమార్తె, పద్దెనిమిది వందల ఇరవై ఆరులో రామేశ్వర్ అని రెండో కుమారుడు జన్మించాడు. ధర్మ మార్గాన్ని వదలకుండా జీవితాన్ని గడపడం ఎంత కష్టమో మనకు తెలియపరిచే సంఘటన క్షుదీరామ్ గారి జీవితంలో ఒకటి జరిగింది. వారి గ్రామ జమీందారు రామానందరాయ్. ఆయన ప్రజలతో చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. ఏదో కారణంగా ఒకసారి అతని గ్రామస్తుడి మీద ఆగ్రహం పూని అతనిపై తప్పుడు కేసు పెట్టాడు. ఆ కేసు గెలవడం కోసం కీర్తి ప్రతిష్టలున్న ఒక వ్యక్తి సాక్ష్యం అవసరమైంది. క్షుదీరామ్ గారికి గ్రామంలో చాలా పలుకుబడి, గౌరవ మర్యాదలు ఉన్నాయి కాబట్టి ఆ సాక్ష్యం చెప్పమని క్షుదీరామ్ గారిని బలవంత పెట్టాడు. అయితే ఎంతో ధర్మంగా జీవితాన్ని గడుపుతున్న ఆయన అందుకు అంగీకరించలేదు. అలా అంగీకరించకపోతే ఆయన ఈయన మీద పగబట్టి ఏదైనా చేస్తాడన్న విషయం క్షుదీరామ్ గారికి తెలుసు. అయినప్పటికీ ధర్మాన్ని వీడకుండా సాక్ష్యం చెప్పడానికి ఆయన అంగీకరించలేదు.
దీనితో క్షుదీరామ్ మీద పగబట్టిన ఆ జమీందారు క్షుదీరామ్ గారికి తాత ముత్తాతల నుంచి సంక్రమించిన ఆస్తినంతా కూడా తప్పుడు దావా వేసి లాక్కున్నాడు. అలాగే ఆయన సంపాదించిన ఆస్తిని కూడా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఆ గ్రామంలో నివసించే అవకాశమే లేకుండా పోయింది. కామార్పకూర్లో సుఖ్లాల్ గోస్వామి అని క్షుదీరామ్ గారికి స్నేహితులు ఒక ఆయన ఉండేవారు. ఆయన స్వభావం కూడా క్షుదీరామ్ గారిలాగే చాలా గొప్పగా ఉండేది. క్షుదీరామ్ గారి కష్టాన్ని విన్న ఆయన తన గ్రామానికి రమ్మని, అక్కడే తనకు చెందిన స్థలంలో ఇల్లు కట్టుకుని జీవించమని చెప్పాడు. దాంతో సంతోషంగా క్షుదీరామ్ గారు దేరే గ్రామం వదిలిపెట్టి కామార్పకూర్కి వెళ్ళారు. ఈయన జీవనోపాధి కోసం సుఖ్లాల్ గోస్వామి గారు కొంత భూమిని కూడా ఇచ్చారు. ఆ భూమితో జీవనాన్ని సాగిస్తూ కామార్పకూర్లోనే స్థిరపడ్డారు క్షుదీరామ్ గారు. పదేళ్ల రామ్ కుమార్ని, నాలుగేళ్ల కాత్యాయన్ని తీసుకొని కామార్పకూర్లో స్థిరపడ్డారు క్షుదీరామ్ గారు. పేదరికంతోనే జీవనాన్ని సాగించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆయన పూర్తిగా రామభక్తిలో నిమగ్నమయ్యారు. ఆయన ఆధ్యాత్మిక శక్తిని నిరూపించే రెండు సంఘటనలను మనం ఇక్కడ ప్రస్తావించుకుందాం. ఒకసారి ఆయన ఏదో పని మీద పొరుగు గ్రామం వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ అలాగే నిద్రలోకి జారుకున్నారు. అప్పుడు అత్యంత కాంతివంతమైన శరీరంతో బాలరాముడు ఆయన కల్లో దర్శనమిచ్చి, ఈ ఇక్కడ దగ్గరలో ఉన్న పొలంలో నేను రహస్యంగా ఉన్నాను, నన్ను తీసుకెళ్ళి నీ ఇంట్లో సేవించుకో, నీ సేవలు పొందాలని నాకుంది అని కలలో రాముడు చెప్పాడు. అప్పుడు క్షుదీరామ్ గారు రామునికి ఇలా బదులిచ్చారు. వద్దు రామ, నిన్ను సేవించుకునే అంత బలం నా దగ్గర లేదు, నా నా గృహం నీకు సౌకర్యంగా ఉండదు, వద్దు అన్నారు. అప్పుడు రాముడు, పర్వాలేదు, నువ్వు ఎలా సేవించుకున్నా నేను సంతృప్తి చెందుతాను, నన్ను నీ గృహానికి తీసుకెళ్ళు అని చెప్పాడు. ఇంతలో కల చెదిరిపోయింది. ఆయన నిద్ర మేల్కొని చుట్టుపక్కల చూడగా ఆయన కలలో కనిపించిన పొలమే ఎదురుగా కనిపించింది. ఆ పొలంలోకి వెళ్ళి వెతగ్గా ఒక పాము పడగ విప్పి కూర్చొని ఉంది. ఆ పాము పడగ కింద ఒక సాలగ్రామ శిల కనిపించింది. ఈయన వెళ్ళి చూడగానే ఆ పాము అదృశ్యమైంది. ఆ సాలగ్రామ శిలను పరిశీలించి చూడగా అది శ్రీ రఘువీరుని సాలగ్రామ శిల అన్నది ఈయనకు అర్థమైంది. సంతోషంగా ఇంటికి తీసుకెళ్ళి అప్పటి నుంచి రఘువీరుని సాలగ్రామ శిలను పూజించుకోవడం మొదలుపెట్టాడు. అలాగే ఆయన శీతలాదేవిని కూడా పూజించేవారు. శీతలాదేవి కూడా ఒక చిన్న బాలిక రూపంలో ఆయన వద్దకు వచ్చేది. ఆయన రోజు ఉదయాన్నే పూజ కోసం పువ్వులు కోయడానికి వెళ్ళినప్పుడు ఎనిమిదేళ్ల బాలిక రూపంలో ఎల్ల ఎర్రని వస్త్రాలను ధరించి శీతలాదేవి పూలు కోయడానికి అనుగుణంగా కొమ్మల్ని ఆయనకు అందేలాగా వంచేది. అలాగే ఆయన భార్య చంద్రమణిదేవికి కూడా అనేక దర్శనాలు కలిగాయి.
ఒకమారు క్షుదీరాం పెద్ద కుమారుడు రామ్ కుమార్ పొరుగు గ్రామానికి లక్ష్మీ పూజ జరిపించడం కోసం వెళ్ళాడు. అర్ధరాత్రైనా తిరిగి రాకపోయేటప్పటికీ చంద్రమణిదేవి చాలా దిగులు చెంది బయటికి వెళ్ళి గమనించింది. వాళ్ళ ఇంటి వైపుగా ఒక ఆమె నడుచుకుంటూ రావడం చూసింది. ఆమె దివ్యమైన ఆభరణాలు ధరించి ఎంతో కాంతివంతమైన ముఖవర్చస్సుతో ఉంది. చంద్రమణిదేవి ఆమె వద్దకు వెళ్ళి, అమ్మ, నా కుమారుణ్ణి చూసావా అని అడిగింది. అంటే అంత అర్ధరాత్రి వేళ ఒక యువతి ఎందుకు వస్తోంది, తన కుమారుణ్ణి ఎలా తెలుసుకొని ఉంటుంది అన్న విషయాన్ని కూడా ఆమె గమనించలేదు, అడిగేసింది. అందుకు ఆమె ఇలా జవాబిచ్చింది, ఆ నీ కుమారుణ్ణి చూశాను, అతను రాబోతున్నాడు, తొందరలోనే వస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలాగే ఆమె వైపు చూస్తూ ఉంది చంద్రమణిదేవి. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఆమె అదృశ్యమైపోయింది. ఆ తర్వాత కొంతకాలానికి క్షుదీరామ్ గారు గయాయాత్ర చేశారు. గయాయాత్రలో తన పెద్దలకు పిండ ప్రదానం చేసి అక్కడ ఆలయంలో ఉండగా దివ్యకాంతులు ఆయనకు దర్శనమిచ్చాయి. తన పూర్వీకులందరూ ఆయనకు దర్శనమిచ్చి ఆయన్ని ఆశీర్వదించారు. చుట్టూ కాంతి వలయం ఉండగా మధ్యలో ఒక దివ్య పురుషుడు అద్భుతమైన సింహాసనాన్ని అధిష్ఠించి ఆయనతో ఇలా అన్నాడు, క్షుదీరామ్, నీ భక్తి శ్రద్ధలకు నేను సంతోషించాను. నీ కుమారుడిగా నీ ఇంట్లో జన్మించాలని కోరుకుంటున్నాను అన్నాడు. అప్పుడు కూడా తన పేదరికాన్ని గుర్తు చేసుకొని క్షుదీరామ్, స్వామి వద్దు, మీరు నా కుమారుడిగా జన్మిస్తే మిమ్మల్ని పోషించగలిగిన సామర్థ్యం నాకు లేదు. మీరు నా కుమారుడిగా జన్మించాలన్న కోరిక తెలియపరిచారు, నాకు అదే అదృష్టము అన్నాడు. అందుకు ఆ భగవంతుడు, లేదు క్షుదీరామ్, నేను నీ కుమారుడిగా జన్మించే తీరాలి, భయపడకు, నువ్వేమిస్తే దాన్నే నేను స్వీకరిస్తాను అన్నాడు. దాంతో క్షుదీరామ్ అంగీకరించాడు. ఆ తర్వాత ఆయన కామార్పకూర్ తిరిగి వచ్చారు.